Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, పూర్తయిన ఏపీ క్యాబినెట్ మీటింగ్, ఇవన్నీ రద్దు చేస్తూ ఆదేశాలు జారీ. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోలు సబ్స్క్రైబర్లు వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు, కారణం కూడా తెలియట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. కేరళ కనుక వెళ్ళినట్లయితే ఏపీ మంత్రివర్గ సమావేశంలో పలు నిర్ణయాలకు ఆమోద ముద్ర వేశారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా స్థానిక సంస్థలు, సహకార సంఘాల్లో ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హత నిబంధనను తొలగించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మేరకు బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వచ్చే అసెంబ్లీ సమావేశంలో ఇద్దరు పిల్లలే ఉండాలన్న నిబంధన తప్పిస్తూ బిల్లు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక గత ప్రభుత్వంలోని ఎక్సైజ్ అవకతవకలపై కేబినెట్ భేటీలో చర్చ జరిగింది. 2014 నుంచి 19 అంటే 2019-24 ప్రభుత్వాల్లో ఎక్సైజ్ పాలసీలపై మంత్రివర్గం చర్చించింది. ఇంకా కొత్త పాలసీ, గత ప్రభుత్వం దోపిడీకి ఎక్సైజ్ పాలసీ రూపొందించినట్లు కేబినెట్ అభిప్రాయపడింది. ప్రస్తుత ఎక్సైజ్ పాలసీని తప్పించి కొత్త ఎక్సైజ్ పాలసీ రూపొందించేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎక్సైజ్ ఎగ్జిక్యూటివ్ పాలసీలో కూడా మార్పులు తేవాలని కేబినెట్ సూచన చేసింది. ఇక మత్స్యకారులకు నష్టం చేకూర్చేలా గత ప్రభుత్వం ఇచ్చిన 217 జీవోను రద్దు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మావోయిస్టులపై నిషేధం పొడిగిస్తూ కేబినెట్లో నిర్ణయం ప్రకటించింది. భూముల సర్వే పేరుతో రాళ్లపైన జగన్ బొమ్మ అంశంపైన మంత్రివర్గంలో సుదీర్ఘ చర్చ జరిగింది. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేరు తొలగించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రీసర్వే ప్రక్రియను పెట్టాలని కేబినెట్ నిర్ణయించింది. తొలుత మాజీ సీఎం జగన్ బొమ్మ పేరు ఉన్న సర్వే రాళ్లను ఏం చేయాలన్న అంశంపై చర్చ సమయంలో పలువురు మంత్రులు జగన్ తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. బొమ్మల పిచ్చితో నాటి సీఎం 700 కోట్లు తగలేశారన్న మంత్రులు వ్యాఖ్యానించారు. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేరు తొలగించడానికి ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు. రాజముద్ర ఉన్న కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీకి కేబినెట్ నిర్ణయం, రీసర్వే ప్రక్రియను అయ్యే విధంగా పెట్టాలని కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. ఇది ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కేబినెట్ మీటింగులో తొలగించిన పనులు.